Welcome to PVTV news. Gajendra Reddy, Gonegandla. Gonegandla మండలంలో ప్రశాంతంగా ముగిసిన స్కూల్ కమిటీ ఎన్నికలు. ఏపీ మోడల్ స్కూల్ విద్యా కమిటీ చైర్మన్గా షేక్ గౌస్, వైస్ చైర్మన్గా డి విమల ఎన్నికయ్యారు. ఈ ఎలక్షన్స్ను ప్రశాంతంగా జరగడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు ప్రిన్సిపాల్ షహీనా పర్వీన్. షేక్ గౌస్ మాట్లాడుతూ, తన వంతు కృషి తప్పకుండా చదువుల కోసం పాటుపడతానని, ఈ స్కూల్ డెవలప్మెంట్ కోసం ఏం చేయడానికైనా తాను సిద్ధమని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు, పిల్లలకు, మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. కొంతమంది పెద్దలు మాట్లాడుతూ, ఈ స్కూలు అంటే మనదే అని, మన స్కూలు, మన భవిష్యత్తు, మన పిల్లలని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలని, మనకు పదవులు శాశ్వతం కాదని, మనం చేసిన పని మాత్రమే మనం గుర్తింపు తెస్తుందని, ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
లెక్క వేసు. సో ఏకగ్రీవమా? ఎస్. ఆ సభ్యుల పేర్లు వాళ్ళ ఈరమ్మ గారు. So two ladies, one gents. Yes, ఏకగ్రీవంగా ఎన్నికైనారు. సో చప్పట్లు. గౌస్ మొహిద్దీన్ గారు, గిరిజ గారు, రాజేశ్వరి గారు.
సరే, నువ్వు కూర్చో. నే చెయ్యి ఒకటి పైకి ఎత్తు. అంతే. అది.
ఏకగ్రీవంగా ఎన్నికైనారు. అందరూ చప్పట్లు కొట్టాలి. చొప్పున ప్రతి తరగతికి 15 మెంబర్స్ని ఎంచుకోవడం జరిగింది.
మేడం.
మన ఎలక్షన్ కమిషన్లో అంటే ఎస్ఎంసి ఎలక్షన్స్లో ఎన్నికైనటువంటి మన గౌస్ అన్న గారిని ఇక్కడ సన్మాన కార్యక్రమం జరుగుతుంది. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇక ముందు కూడా మన అన్న మన స్కూల్ కోసం, మన పిల్లల కోసం పాటుపడతారని ఆశిస్తున్నాము. ఎల్లవేళలా కృషి చేస్తారని ఆశిస్తున్నాము.
రాజశేఖర్ సార్.
దండ, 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 దండ.
ఇక్కడ చూడండి సార్, రాజశేఖర్ సార్.
మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి
ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి
శాయశక్తుల కృషి చేస్తానని
శాయశక్తులా కృషి చేస్తానని
ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ హార్దిక శుభాకాంక్షలు అండి. మరి ఒక్కసారి మీరు 5 సంవత్సరాలు మన స్కూల్ పురోగతి గురించే ఆలోచించండి. సో ఎల్లప్పుడూ మనకి సహాయ సహకారాలు అందిస్తూ ఎల్లవేళలా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే కూడా మా దృష్టికి తీసుకొని వస్తూ సాల్వ్ చేసుకొని పోవాలని నేను ఆశిస్తూ అందరికీ wishing you all the best. So
తోటి ఎన్నుకున్న మా మెంబర్స్కి, సభ్యులకి, ఇక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్ మన రామ్తుల సార్ గారికి, అదేవిధంగా మా రిపోర్టర్లు నాకు సహకరించి ఈ ఎన్నికల్లో మంచి ఇది అందించినందుకు ప్రత్యేక నాకు శిరస్సు వంచి వాళ్ళకి నేను నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఒకటే చెప్తున్నాను, నేను ఇక్కడ ఎన్నికల్లో నిలవాలి అనే ఉద్దేశం ఏమంటే మా మండలంలో ఒకప్పుడు టాప్గా ఉండేది. నేను వాస్తవం చెప్తున్నా మేడం ఇక్కడ, ఎందుకంటే నేను కూడా ఏ ఒకరికి కూడా తల వంచను. ఇక్కడ తప్పు ఏమైనా జరిగిందంటే నా ఒక్కడైనా వచ్చి పోరాటం చేస్తా, కానీ మా పిల్లలకు మాత్రం ప్రతి ఒక్కరు మీరు కూడా సహకరించాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా పేరెంట్స్ అందరూ సహకరించాలి. ప్రతి పల్లెలో పోయొచ్చిన, ప్రతి పల్లెలో పేరెంట్స్కి చెప్పొచ్చిన, ఇక్కడ స్టడీ లేదు, ఇంగ్లీష్ మీడియం లేదు, ఇక్కడ టాయిలెట్స్ ప్రాబ్లం ఉన్నాయి, ఇక్కడ కంపౌండ్ కూడా చాలా చెత్త చెదారం ఉంది. ప్రతి ఒక్కరు నేను కూడా నా వంతు సహకారం నేను డోనర్స్ తెస్తాను, లేదంటే ఇట్లా పెద్దల్ని దృష్టికి తీసుకువెళ్ళి ఎమ్మెల్యే సార్కి చెప్తాను, అక్కడ మొత్తం క్లీన్ చేయించి మా పిల్లలకి మంచి చదువు అందించాలి. మీరు కూడా నాకు సహకరించాలి. మా కమిటీ సభ్యులు కూడా ఎల్లవేళలో ఉండాలని నేను అదేవిధంగా చెప్తున్నా. ఇంకా చాలా ఉన్నాయి, కానీ మొదటిసారిగా నన్ను ఎన్నుకున్నారు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. ఎందుకంటే నేను మీడియా పరంగా ఏ సాయం చేయాలన్నా, ఏ సపోర్ట్ ఇవ్వాలన్నా మా రిపోర్టర్తో కాదు, ప్రతి ఒక్కరు నాకు సపోర్టెడ్గా ఉన్నారు మిత్రులు అందరూ. నేను ఒక కాలం మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఈ ఎడ్యుకేషన్ కూడా.
అంటే మంచి భవిష్యత్తు, మనకు కూడా మంచి పేరు వస్తుంది ఈ కమిటీకి. అందుకోసం వేరేగా అన్యదా భావించొద్దండి. నేను ముఖ్యంగా ఏం చెప్పానంటే, ఈ స్కూల్ బాగుపడాలంటే మనం బయట నుంచి డొనేషన్స్ కలెక్ట్ చేయాలి. మన ప్రభుత్వం అనేది ఏం చేయలేదు. నేను కూడా 9 స్కూల్ కమిటీ చైర్మన్, district education కమిటీలో మెంబర్ ఉన్నాను, పీబీ అన్ని చేసాం. స్కూల్ రూమ్స్ గీమ్స్ మంచిగా. ఇప్పుడు చెత్త చెదారం అంటే శ్రమదానం చేస్తాం అందరం. నా చేత కాదు, నేను కూలీని అరేంజ్ చేస్తాను, క్లీనింగ్ చేస్తున్నాం మనం. ఒక సండే లేకుంటే సెకండ్ సాటర్డే వచ్చి పెట్టండి, మనం చేసుకున్న మన స్కూల్ మనం అవసరం సరౌండింగ్స్ మంచిగా పెట్టుకోవాలి కంపల్సరీ. ఇది నాకు అభిలాష. దీని విషయం మీరు ఏమనుకున్నా కానీ నాకేం పని, I'm straight forward. ఏదొచ్చినా గట్టిగా మాట్లాడతాను. ఒక ప్రిన్సిపల్ మేడం స్టాఫ్కే బాధ్యత కాదు, మనది కూడా బాధ్యత ఉంది.
ఇంకా ఇంకోసారి కమిటీ మీటింగ్ పిలిచినప్పుడు అందరూ దయచేసి రండి. ఏమో ఇంట్లో పనులు వదిలిపెట్టి రండి, ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు కోసమే. వాళ్ళేమో వస్తారు, చెప్తారు, పోతారు. మనం కూడా మన బాధ్యత చాలా ఉంది. మేడం చెప్పినట్లు 50% మన బాధ్యత ఉంది, 50% వాళ్ళ బాధ్యత. వాళ్ళు చదువు చెప్పకపోతే మనం గట్టిగా మాట్లాడదాం, వాళ్ళు చెప్తారు. హైలీ క్వాలిఫైడ్ పర్సన్స్ ఉన్నారు ఇక్కడ. మనము ఆ దిది చేసి కూడా చెప్పలేము. ఎంత 10 9 చదివేలో మేము ఎప్పుడో 70 ఓట్లు అంత పెద్దవాళ్ళు ఉంటారు కనుక ఏం లేదు. ఇంకో నా మేడంకి చైర్మన్ గారు నా రిక్వెస్ట్ ఏమంటే, గోనెగండ్ల నుంచి పిల్లలు ఆటోలు వస్తున్నారు, చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఎన్నికలకు బస్సు పోతుంది, ఆ బస్సులో నిలబడైనా వస్తారు పిల్లలు, అదొక్క అరేంజ్మెంట్ చేయండి. నేను స్పెషల్ thanks.
మీ సహకారం కావాలి సార్.
ముందుగా ఎలక్టెడ్ అయినటువంటి మన గౌరవ గౌస్ మొదీన్ గారు చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ అక్క గారికి, మిగతా సభ్యులందరికీ, నాతోటి జర్నలిస్ట్ మిత్రులందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. ఈరోజు మేము ఒక ఎన్నిక అంటే ఇది ఎన్నిక కాదు, అభివృద్ధికి నాంది. మన పాఠశాల బలోపేతానికి, ఇక్కడ ఉన్నటువంటి విద్యా ప్రమాణాలు మరింత పెరగడానికి ఒక మన ప్రభుత్వం ఎంతో ఆలోచించి 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలు నాంది పలకాలి. అంటే మన పిల్లల భవిష్యత్తు కోసము ఇక్కడ ఉన్నటువంటి విద్యా ప్రమాణాలు మెరుగుపరచడానికి మనము ఇక్కడ ఎన్నికైనాము. సో మనకు బాధ్యత పెరిగింది. ఏ ఒక్కరు కూడా ఈ మన ఇక్కడ ఉన్న కూర్చున్నటువంటి సభ్యులంతా ప్రతి ఒక్కరూ నెక్స్ట్ సమావేశానికి మన పాఠశాల బలోపేతానికి మనం ఏం చేయాలని ఒక ప్రణాళికతో రండి.